ఇప్పుడు L&Tకి లింక్ ఉంది కాబట్టి L&T మీద ప్రెషర్స్ లో గవర్నమెంట్, గత ప్రభుత్వం టికెట్ రేట్ 19 ఉంటే 60 పెంచుకోవడానికి KCR గవర్నమెంట్ అంగీకరించింది. ఎందుకు అంగీకరించారు మీరు?
హ్మ్.
ఒప్పందంలో 19 వసూలు చేయాలని ఉంటే 60 పెంచుకుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నారు మీరు?
హుహు.
కారణం L&Tకి KCR దొరికిపోయాడు.
ఓకే.
KCR ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అలైన్మెంట్ మార్పులు, 3 అలైన్మెంట్ మార్పులు చేయాలని డిమాండ్ చేశాడు.
హ్మ్. నమస్తే, welcome to federal Telangana. నేను మీ ఫజల్. మనతో పాటు urban development forum convener M Srinivas గారు ఉన్నారు. ఆయనతో మెట్రో లైన్ కు సంబంధించి, మెట్రో ట్రైన్ కు సంబంధించిన సమాచారాన్ని మనం తీసుకుందాం. మెట్రో ఇంకా మేము నిర్వహించలేమని L&T చేతులు ఎత్తేసింది. దాదాపుగా 4.5 లక్షల మంది ప్రయాణికులు ప్రతిరోజు ప్రయాణం చేస్తున్నారు. బాగానే లాభాలు వస్తున్నప్పటికీ ఎందుకు నష్టాలు వస్తున్నాయని మెట్రో చెప్తుందో ఆ అంశాన్ని మనం శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం.
సార్, ఏంటి ప్రధాన కారణం ఏంటి ఈ మెట్రో నష్టాలు ఎదుర్కోవడానికి? ప్రభుత్వం అప్పట్లో దాదాపుగా రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి కూడా వీళ్ళకు ల్యాండ్ ఇచ్చినట్టు ఉంది కదా.
వాళ్ళకు దాదాపుగా అగ్రిమెంట్లో భాగంగానే దాదాపు 269 ఎకరాల ల్యాండ్ ఇచ్చింది. అంటే 3 డిపోల దగ్గర ల్యాండ్తో పాటు స్టేషన్ల దగ్గర కమర్షియల్గా వాడుకోవడానికి స్టేషన్ల పరిసర ప్రాంతాల్లో కొన్ని ల్యాండ్స్ అలాట్మెంట్ చేసింది. కంప్లీట్గా అగ్రిమెంట్లోనే it is a real estate project అని చెప్పారు అని రాసుకున్నారు.
ఓకే.
రియల్ ఎస్టేట్ ప్రాజెక్ట్ ఇది, రియల్ ఎస్టేట్ ద్వారా ఆదాయం సంపాదించుకొని మెట్రో రైలు నడపాలనేది అగ్రిమెంట్లో part of the agreement.
Okay.
So ticket ఆదాయమే కాదు, ఇచ్చే ల్యాండ్స్ని కమర్షియల్గా దాన్ని డెవలప్ చేసుకొని వచ్చే ఆదాయంతో దీన్ని నడపాలి.
ఓకే.
సో దాంట్లో 50% టికెట్ ఆదాయము, 45% కమర్షియల్గా ఈ ల్యాండ్ని కమర్షియల్గా మార్చుకొని ఆదాయం పొందాలి, ఒక 5% ఏమో యాడ్ ఆదాయం సంపాదించుకోవాలని చెప్పి రాసుకున్నారు.
ఓకే.
సో అది అనుకున్న మోడల్. అది ఆ మోడల్లో వీళ్ళు టికెట్ ఆదాయం సక్రమంగానే వస్తుంది.
అవును.
మీరు చెప్పినట్టు 4.5 లక్షల మంది ప్రయాణం, 5 లక్షల వరకు కూడా పోయింది. టికెట్ ఆదాయం కరెక్ట్గానే వస్తుంది.
అవును.
బట్ ఈ ఏదైతే వాళ్ళు ఆ ల్యాండ్ని కమర్షియల్గా మార్చుకోవాలో దాన్ని చేసుకోవడంలో వెనకబడ్డారు, దాంట్లో విఫలమయ్యారు, దాని మీద తగినంత ఇన్వెస్ట్మెంట్ చేయలేదు.
ఓకే.
సో దాంతో అది దెబ్బతిన్నది.
ఓకే. ఇప్పుడు అంచనా వ్యయం కంటే ఎందుకు అంత పెంచుకున్నారు వీళ్ళు అంత ఘోరంగా? నిజంగానే అంత పెరిగింది ఆ ప్రాజెక్ట్ అనుకోవచ్చా?
ఏమని
14,000 కోట్లు ఏవో ఉండేది, దాన్ని దాదాపుగా 22,000 కోట్లకు ఏదో పెంచారని.
అంటే ప్రాజెక్టు డిలే అయిన తర్వాత కాస్ట్ పెరిగింది అనేది ఇప్పుడు వాళ్ళు చెప్పిన లెక్కలనే మనం తీసుకున్నప్పుడు 22,000 కోట్ల వరకు పెరిగింది అనేది వాళ్ళు చెప్తున్నటువంటి విషయం. సో వాళ్ళ పెరిగిన ఆదాయం వాళ్ళ ఖర్చే కాదు కదా, రాష్ట్ర ప్రభుత్వం కూడా దాదాపు ఒక 3,000 కోట్లు ఖర్చు పెట్టింది. అంటే ల్యాండ్ అక్విజిషన్కి అలా రైట్ ఆఫ్ వే ఇవ్వడానికి ల్యాండ్ అక్విజిషన్ చేశారు, యూటిలిటీ షిఫ్ట్ చేశారు, రకరకాల వాటితోటి రాష్ట్ర ప్రభుత్వం 3,000 కోట్లు ఖర్చు పెట్టింది.
అవును. ఓకే.
కేంద్ర ప్రభుత్వము 1,200 కోట్లు ఇచ్చింది. సో ఈ డబ్బులన్నీ అంటే ఇది యాజ్ పర్ అగ్రిమెంటే, ఇవన్నీ అగ్రిమెంట్ భాగంగానే ఇవన్నీ జరిగినాయి.
అవును. ఓకే. ఇప్పుడు ప్రధాన కారణం ఏంటండి?
జరిగినప్పటికీ
ఇప్పుడు L&T చేతులు ఎత్తేసి మెట్రోని వదిలేయడానికి ప్రధాన కారణం ఏంటి? వాళ్ళు చెప్పే మాటల్లో నిజంగానే నిజం ఉందా? లేకపోతే ఆరోపణలేనా?
లేదు, వాళ్ళు చెప్పేది వాస్తవం కాదు. ఒప్పందం ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సింది చేసింది, కేంద్ర ప్రభుత్వం చేయాల్సింది చేసింది. ఒప్పందాన్ని ఉల్లంఘించింది L&T మాత్రమే.
ఓకే. అంటే ఎలా చెప్పగలుగుతారు మీరు ఉల్లంఘించిందని?
వాళ్ళు ఉల్లంఘన ఏముంది ఒప్పందం ప్రకారం ఏంటి? ఇప్పుడు అసలు ఎందుకు తప్పుకుంటున్నారు మీరు? మాకు నష్టాలు వస్తే తప్పుకుంటారా? అంటే లాభాలు వస్తే కొనసాగుతారు, నష్టాలు వస్తే వెళ్ళిపోతారా? అంటే నష్టాలు అట్లా అనే మన అగ్రిమెంట్లో రాసుకున్నారా? నష్టాలు వస్తే మేము నడపలేం, మీకు హ్యాండ్ ఓవర్ చేస్తామని? ఒప్పందం 35 ఏళ్ళకు ఒప్పందం, ఇంకొక 25 ఏళ్ళు ఎక్స్టెన్షన్ ఉంది.
ఓకే. ఓకే.
మీకు 60 ఏళ్ళకి మీకు రాసిస్తే మీరు 2017లో మొదలు పెట్టారు, 2025లో ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. సో వెళ్ళిపోవడానికి నష్టాలు వచ్చినాయి.
ఓకే.
నష్టాలు కారణం రాష్ట్ర ప్రభుత్వం అని చెప్తున్నారు. వాస్తవంగా మీ వ్యాపార మోడల్ మీరు సక్రమంగా చేసుకోకపోవడం వల్ల వచ్చిన ఫెయిల్యూర్ అది. అంతే తప్ప ప్రభుత్వం ఎట్లా అంటారు మీరు?
అవును. అంటే ఒప్పందంలో ఏమి ఉల్లంఘించారనుకోవచ్చు వీళ్ళు? ఏమేమి అంశాలు ఉల్లంఘించారు?
ఒకటి, మేము ఈ వీళ్ళు ఇప్పుడు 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 వెళ్ళిపోవడం అనేది ఒప్పందం ఉల్లంఘనే.
ఓకే.
నష్టాలకి కారణం రాష్ట్ర ప్రభుత్వం. మాకు 5,000 కోట్లు ఇవ్వాలి, సెంట్రల్ గవర్నమెంట్ ఇంకొక 258 కోట్లు ఇవ్వాలి, ఇవ్వలేదు. మేము కరోనా కారణంగా నష్టాలు వస్తే 3,000 కోట్ల సాఫ్ట్ లోన్ ఇస్తామన్నారు, ఇవ్వలేదు అనేది వీళ్ళు చెప్తున్న మాట. కరోనా సందర్భంగా దేశం అందరికి నష్టానికి వచ్చింది, అనేక సంస్థలు, హోటళ్ళు, రకరకాల బిజినెస్లు దెబ్బతిన్నాయి.
ఓకే.
మీకు కూడా నష్టం వచ్చి ఉండొచ్చు, ఎవరు కాదనట్లేదు.
అవును.
కానీ దానికి గవర్నమెంట్ ఖచ్చితంగా సహాయం చేస్తేనే మేము కొనసాగుతాం అనేది ఎలా సాధ్యం? ఇక ప్రధానమైన నష్టాలకు కారణం మీరు మీకు ఇచ్చిన ల్యాండ్ని మీరు రియల్ ఎస్టేట్గా డెవలప్ చేసుకున్నారా?
అవును.
ఒప్పందంలో ఏం రాసుకున్నారంటే 18.5 లక్షల SFTని మేము కమర్షియల్గా డెవలప్ చేసుకొని దాంట్లో వచ్చే ఆదాయంతో నడుపుతామని రాసుకున్నారు. మీరు ఎంత SFT ఇప్పుడు డెవలప్ చేశారు?
అవును.
2 లక్షల SFT కూడా డెవలప్ చేసుకోలేకపోయారు. ఒక 4-5 మాల్స్ కట్టుకున్నారు.
అవును.
సోమాజిగూడ, తర్వాత హైటెక్ సిటీ, మలక్పేట ఒక 4-5 మాల్స్ కట్టారు. అక్కడక్కడ కొన్ని స్టేషన్లలో కొన్ని వ్యాపారం నడుపుతున్నారు. మీరు ఆ మీరు చెప్పిన 18.5 లక్షల SFTలో కమర్షియల్గా డెవలప్ చేస్తుంటే దాంట్లో ఆదాయం భారీగా వచ్చేది.
ఓకే.
కానీ మీరు అది దాని మీద తగినంత ఇన్వెస్ట్మెంట్ చేయలేదు, కమర్షియల్గా మీరు వాడుకోలేకపోయారు. అది మీ ఫెయిల్యూర్. మీ ఫెయిల్యూర్ని ప్రభుత్వం మీద నెడుతున్నారు మీరు.
అవును. ఇప్పుడు ఓల్డ్ సిటీ వైపు 5.5 కిలోమీటర్ల లైన్ కూడా వేయలేదు, అది కూడా ఫెయిల్యూరే కదా?
యా, వాళ్ళ ఒప్పందంలో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ 258 కోట్లు ఇవ్వాలి. ఇంకా ఎందుకు ఇవ్వలేదంటే మీరు ప్రాజెక్ట్ అంతా పూర్తి చేస్తే ఇస్తామని చెప్పారు.
అవును.
ఒప్పందంలో 72 కిలోమీటర్ల పొడవున వీళ్ళు నిర్మాణం చేయాలి. ఓల్డ్ సిటీ వాళ్ళు వదిలేశారు 5.5 కిలోమీటర్లు.
అవును.
సో మీరు వదిలేసి మీరు పూర్తి చేయలేదు కాబట్టి ఇవ్వలేదు. వయాబిలిటీ గ్యాప్ ఫండ్ అది ఇవ్వాల్సిన మిగతా అమౌంట్ని మరి అది పూర్తి ఎందుకు చేయలేదు, ఎందుకు ఆపేశారు?
అవును.
మీ ఫెయిల్యూరే కదా అది.
అవును.
సో ఇక్కడ వీళ్ళ ఫెయిల్యూర్ క్లియర్ గా ఉంది. దాని నుంచి తప్పించుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ మీద నెపం, స్టేట్ గవర్నమెంట్ నెపం వేసి ఇప్పుడు బయటపడుతున్నారు. మరి లాభాలు వచ్చి ఉంటే ఈ రకంగా మీరు వెళ్ళిపోయేవాళ్ళ? ఇప్పుడు నష్టాలు వచ్చినాయి.
అవును.
మీరు వాస్తవంగా ఏంటంటే మేము అప్పులు తీసుకొచ్చాం, అప్పుల మీద వడ్డీలు ఎక్కువైపోతున్నాయి అంటున్నారు. మీకు రోజువారీ మెట్రో నడవడానికి అవసరమైన ఆదాయం వస్తుంది, కానీ మీరు పాత మీరైతే మొదట్లో అప్పులు చేశారు.
అవును. కానీ చాలా రద్దీ సమయంలో నిలబడటానికి కూడా ప్లేస్ ఉండదు, రైలు ఎక్కే పరిస్థితి కూడా ఉండదు. కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించడంలో మెట్రో వైఫల్యం చెందిందని మనం చెప్పుకోవచ్చా?
100% మేము దీని మీద ఆందోళన చేసింది ఏంటంటే ఇప్పుడు మెట్రో రైలు 3 కోచ్లతో నడుస్తుంది, కనీసం 6 కోచ్లకు పెంచమంటున్నాం.
అవును.
దేశంలో ఎక్కువ మెట్రో రైల్స్ ఇప్పుడు 6 కోచ్లు, ఢిల్లీ మెట్రో రైలు అయితే 8 కోచ్లతో నడుస్తుంది. కోచ్ల సంఖ్య పెంచితే ప్రయాణికుల సంఖ్య పెరుగుతుంది. ప్రయాణికులు కొంచెం ప్రశాంతంగా ప్రయాణం చేయొచ్చు, నిలబడైనా, కూర్చొనే కాదు నిలబడైనా రిలాక్స్ గా పోవడానికి ఉంటది.
అవును. అవును.
ఇప్పుడేముంది, ఏసీలు కూడా పనిచేయనంత రష్ అయిపోయింది, మెట్రోలకు ఎక్కలేము దిగలేము అనే పరిస్థితి వచ్చింది, నిలబడలేని పరిస్థితి వచ్చింది. కోచ్లు పెంచమంటే కోచ్లు పెంచరు, దానికి డబ్బులు ఖర్చు పెట్టాలి. వీళ్ళు ఏంటంటే మొదట్లోనే అర్థమైంది, ఇదేదో మేము అనుకున్నట్టుగా భారీ ఆదాయాలు రాలేదు కాబట్టి ఎట్లా తప్పించుకుందాం, ఎలా బయటపడదాం. ఇప్పటికి ఇది కొత్తగా రాసిన లెటరే కాదు, బీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా అనేక సార్లు లెటర్లు రాశారు వీళ్ళు, మేము ఉన్నాం వెళ్ళిపోతాం, ఏపీ డివైడ్ అయినప్పుడు కూడా వెళ్ళిపోతాం, చాలా 8 పేజీలు లేఖ రాశారు.
అవును. అచ్చా. అచ్చా.
సో రకరకాల సందర్భాలు చెప్పారు. ఇప్పుడు క్లియర్ కట్ గా తేల్చేసుకున్నారు, మేము ఇంకా వెళ్ళిపోతాం, మేము ఉండమని చెప్పి.
ఓకే.
దీనికి ఇప్పుడు వెళ్ళిపోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒక రకంగా వాళ్ళను వే అవుట్ బయటపడడానికి కావాల్సిన పద్ధతుల్లో స్టేట్ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చింది. మీరు L&Tతో ఒప్పందం చేసుకుంటేనే సెకండ్ ఫేజ్ కి అనుమతిస్తాం అని ఒత్తిడి తీసుకొచ్చింది, కొరీలు పెట్టింది.
ఓకే.
ఒక ఏడాది కాలంగా సెకండ్ ఫేజ్ కి అనుమతి ఇవ్వట్లేదు.
ఓకే.
మనం స్టేట్ గవర్నమెంట్ దరఖాస్తు పెట్టుకుంటే మీరు పాత L&T line ఏదైతే 71 కిలోమీటర్లు ఇప్పుడు ఉందో మీరు ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేయడానికి దీంట్లో మీ లాభం ప్రాఫిట్ షేరింగ్ ఎలా ఉంటుంది, ఖర్చు షేరింగ్ ఎలా ఉంటుంది, మీ మధ్య ఒప్పందం లేకుండా మేము అనుమతి ఇవ్వమన్నారు.
అవును.
సో ఒప్పందం మేము తర్వాత అయినా ఇప్పుడు మీరు అనుమతి ఇచ్చి అది నిర్మాణం పూర్తి కావడానికి ఇంకో 10 ఏళ్ళు పడుతుంది. ఈ లోపల చేసుకుంటే ముందు అనుమతి ఇవ్వమంటే ఇవ్వట్లేదు.
అవును.
మీరు అదేదో ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత రండి అని పక్కన పెట్టేశారు.
అచ్చా! కొరివి పెట్టేసింది సెంట్రల్ గవర్నమెంట్.
మెడ మీద కత్తి పెట్టారు స్టేట్ గవర్నమెంట్ మీద. ఒక రకంగా అది L&T ఫేవర్ చేయడమే.
అచ్చా! ఇప్పుడు లేబర్ సెస్ కూడా 400 కోట్ల రూపాయల వరకు ఎగ్గొట్టినట్టు.
యా ఇప్పుడు L&T సంస్థ చేసిన ఒప్పంద ఉల్లంఘన కాదు, ఇది చట్టాల ఉల్లంఘన. లేబర్ సెస్ కింద ఏ ప్రాజెక్ట్ అయినా ఆ ఖర్చు అయిన దాంట్లో 1% లేబర్ వెల్ఫేర్ కోసం సెస్ ఇవ్వాలి, ప్రతి సంస్థ ఇస్తుంది.
ఓకే.
వీళ్ళు కూడా స్టార్టింగ్ లో 1 కోటి రూపాయలు కట్టారు.
హ్మ్. హ్మ్.
తర్వాత మాకు ఏదో ఎగ్జామ్షన్ ఉందని ఒక చిన్న క్లాస్ ఎక్కడి నుంచి పట్టుకొచ్చి వాళ్ళు నోటీస్ ఇచ్చారు, 163 కోట్లు మీరు చెల్లించాలి అని 2014-15లోనే.
హ్మ్. హ్మ్.
దాని మీద హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకొచ్చారు. అక్కడున్న లేబర్ అధికారులందరినీ మేనేజ్ చేశారు.
ఓకే.
వాళ్ళు కౌంటర్ వేయకుండా 5 ఏళ్ళు కౌంటర్ వేయలేదు జేసీఎల్స్.
హ్మ్.
మేము కంప్లైంట్ చేసాం, విజిలెన్స్ ఎంక్వైరీ చేసింది.
ఓకే.
ఆ ఇద్దరు జేసీఎల్స్ కి మెమోలు ఇచ్చారు, ఎందుకు కౌంటర్ వేయలేదు ఇప్పటి వరకు అని. ఒక బలమైన పార్లమెంటు చట్టాన్ని ఉల్లంఘించి వాళ్ళు కట్టాల్సిన ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ కలిపి కనీసం 400 కోట్లు కట్టాలి.
హ్మ్.
ఎందుకు కట్టకుండా పోలుతున్నారు మీరు?
అవును.
రెండో కాగ్ రిపోర్ట్ చెప్పింది అనేక ఉల్లంఘనలు పాల్పడ్డారు వీళ్ళు అని.
హ్మ్.
స్టేషన్లో ఎంత సైజులో స్టేషన్లు కట్టాలో అంత సైజులో స్టేషన్లు కట్టలేదు. ఉప్పల్ స్టేషన్ యార్డ్ అక్కడ ఉంటే ఆ యార్డుని ఉచితంగా వాడుకున్నారు డబ్బులు లేకుండా.
హ్మ్.
అనేక ఉల్లంఘనలు, ఇన్ని ఒక 10 ఉల్లంఘనల గురించి CAG report last year report ఇచ్చింది.
హ్మ్.
ఎంత లాభం వచ్చింది వీళ్ళకి?
హ్మ్.
టికెట్ రేటు ఒప్పందం ప్రకారం 19 రూపాయలు వసూలు చేయాలి వీళ్ళు.
అచ్చా!
2017లో మెట్రో స్టార్ట్ అయినాటికి ఒప్పందం ప్రకారం 19 రూపాయలు మాక్సిమం టికెట్, కానీ వీళ్ళు 60 రూపాయలు చేశారు.
హ్మ్. రూ. 60 ఏదో వసూలు చేస్తున్నారు. హ్మ్.
60 రూపాయలు మాక్సిమం టికెట్ పెట్టారు. ఎట్లా పెడతారు? ఇది ఒప్పంద ఉల్లంఘన కాదా? ఈ ఒప్పంద ఉల్లంఘన గురించి మేము చెప్పట్లేదు, మేము హైకోర్టులో పిల్లు వేసాను నేనే, పిల్లి పెండింగ్ ఇప్పుడు కూడా.
ఓకే.
ఈ ఒప్పందం రాసిన వ్యక్తి గజేంద్ర హల్దియా, దాని రూపకర్త, central government Economic adviser
హుహు. okay. హ్మ్. హ్మ్.
ఆయన చెప్పాడు ఇది పబ్లిక్ మనీని లూటీ చేస్తున్నారు చనిపోయారు.
ఎప్పుడండి? ఎప్పుడు చెప్పాడాయన? ఇప్పుడు ఆయన చనిపోయి ఉన్నారు కదా! ఆయన ఏ టైమ్‌లో ఎప్పుడు ఎన్నేళ్ల క్రితం?
ఈయన లేఖలు, అనేక లేఖలు రాశారు 2018లో. 2017లో వీళ్ళు మెట్రో ఫేర్ పెంచిన తర్వాత 2018లో అనేక లేఖలు రాశాడు.
హ్మ్.
నేను పర్సనల్ గా వచ్చి మీకు నాకు టైం ఇస్తే నేను హియరింగ్ చెప్తాను అని చెప్పాడు.
సో అనేక లేఖల్లో ఒప్పందంలో మేము అసలు ఒప్పందం పవిత్రతే లేదు అని చెప్పాడు.
ఓకే.
అసలు ఇట్లాంటి ఒప్పందాలు దేనికి, రాసుకున్న ఒప్పందాలు ఉల్లంఘించిన ఒప్పందాలు చేసుకోవడం దేనికి, సూటిగా ప్రశ్నించాడు సెంట్రల్ గవర్నమెంట్ ని.
ఓకే.
ఇదంతా ఫ్రాడ్ అని చెప్పాడు, పబ్లిక్ మనీ లూటీ అని చెప్పాడు. ఒక ఐఏఎస్
అంటే ఇప్పుడు నష్టపోయామా నిజంగా? ఎల్ఎన్టీ దోపిడీ చేసుకుని వెళ్ళిపోతుందా, నష్టపోయి వెళ్తుందా?
100% దోపిడీతో సంపాదించుకోవాలనుకున్నారు, అనుకున్నంత దోపిడీ చేయలేకపోయారు. ఇప్పుడు నెమ్మదిగా తప్పుకుంటున్నారు. దానికి కాళేశ్వరం కూడా ఒక రీజన్. కాళేశ్వరంలో మేడిగడ్డ బ్యారేజ్ కట్టింది వాళ్ళే, అక్కడ దెబ్బతిన్నారు. ఇంకా ఏదో రూపంలో గవర్నమెంట్ మీద విమర్శలు మొదలు పెట్టారు. మహాలక్ష్మి స్కీమ్ తీసుకొచ్చారు, ఫ్రీ బస్ పెట్టారు, మేము నష్టపోతున్నాం అని బయటపడడానికి అనేక వెతుకులాటలు. ఆ వెతుకులాటల్లో ఇట్లాంటి విమర్శలు, ఓపెన్ బహిరంగ విమర్శలు స్టేట్ గవర్నమెంట్ మీద మహాలక్ష్మి స్కీము, ఫ్రీ బస్ రావడం వల్ల మేము నష్టపోయామని బహిరంగ విమర్శలు చేశాడు ఎల్ఎన్టీ చైర్మన్.
ఓకే.
సో ఇవన్నిటి బయట పోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నమే తప్ప ఇంకోటి లేదు.
అంటే కాళేశ్వరానికి మెట్రోకి లింక్ ఉందనుకోవచ్చా?
వీళ్ళు ఇప్పుడు ఎల్ఎన్టీకి లింక్ ఉంది కాబట్టి ఎల్ఎన్టీ మీద ప్రెషర్స్ లో గవర్నమెంట్, గత ప్రభుత్వం టికెట్ రేట్ 19 ఉంటే 60 పెంచుకోవడానికి KCR గవర్నమెంట్ అంగీకరించింది. ఎందుకు అంగీకరించారు మీరు? ఒప్పందంలో 19 వసూలు చేయాలని ఉంటే 60 పెంచుకుంటే ఎందుకు సైలెంట్ గా ఉన్నారు మీరు? కారణం ఎల్ఎన్టీకి KCR దొరికిపోయాడు.
ఓకే.
KCR ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ అలైన్మెంట్ మార్పులు, 3 అలైన్మెంట్ మార్పులు చేయాలని డిమాండ్ చేశాడు. అసెంబ్లీ ముందు నుంచి వెళ్ళొద్దు మెట్రో, సుల్తాన్ బజార్ నుంచి వెళ్ళొద్దు, ఓల్డ్ సిటీలో ఇప్పుడు ఏదైతే సాలార్జంగ్ మ్యూజియం బ్యాక్ సైడ్ వెళ్తుందో అది మూసీలోంచి తీసుకెళ్ళండి అని చెప్పాడు. 3 చేంజెస్ చేయమని ఎల్ఎన్టీని బెదిరిస్తే వాళ్ళు వినలేదు.
ఓకే.
వినకపోతే నేను ప్రాజెక్ట్ ముందుకు పోదని 1.5 year ఆపేశాడు KCR గారు.
ఓకే.
ఆపేసిన తర్వాత చివరికి అంగీకరించక మళ్ళీ దిగొచ్చి ఓకే మీరు అనుకున్న పాత రూట్లోనే వెళ్ళండి అన్నాడు. కానీ 1.5 year డిలేకి ఎవరు డిలే చేస్తే వాళ్ళు దాని పెనాల్టీ కట్టాలి.
ఓకే.
ఎల్ఎన్టీ డిలే చేస్తే ఎల్ఎన్టీ కట్టాలి, గవర్నమెంట్ డిలే చేస్తే గవర్నమెంట్ కట్టాలి. ఇప్పుడు గవర్నమెంట్ 5,000 కోట్లు కట్టాలని ఎల్ఎన్టీ వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. దీని బాధ్యత KCRదే.
ఓకే.
ఇప్పుడు 5,000 కోట్లు తప్పించుకోవడానికి మీరు టికెట్ పెంచుకోండి అని చెప్పాడు ఆ రోజు.
అచ్చా.
వాళ్ళ మంచి చీకటి ఒప్పందం అది.
అచ్చా. ఓకే.
మేబీ మేడిగడ్డ కూడా అందుకే ఆయనకు వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చి ఉంటాడు.
ఓకే.
ఇంకా ఉస్మానియా హాస్పిటల్ కూలగొట్టి 2 టవర్లు కడితే ఆ టవర్లు కూడా ఎల్ఎన్టీకి ఇద్దామనుకున్నాడు.
ఓకే.
ఇట్లాంటివన్నీ కూడా ఆ రోజు పత్రికల వార్తలు వచ్చాయి. సో ఇది వాళ్ళ మధ్యలో జరిగింది. అందుకని ఇప్పటికీ కేటీఆర్ ఓ ఎల్ఎన్టీ గొప్ప సంస్థ, వాళ్ళని అన్యాయంగా బయటకు పంపిస్తున్నారు, బెదిరించి పంపిస్తున్నారు. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ మీద ఇంకా ఎల్ఎన్టీ మీద ప్రేమ తగ్గలేదు, ఎందుకంటే వాళ్ళ మధ్య అంత సంబంధాలు ఉన్నాయి. So ఇప్పుడు గవర్నమెంట్ మీద నెపం ఎల్ఎన్టీ వేస్తుంది, కేటీఆర్ వేస్తున్నారు.
okay.
ఇద్దరు ఒకే బాటలు నడిచిన వాళ్ళు ఇప్పటి వరకు.
అచ్చా.
సో కాబట్టి కాళేశ్వరం మేడిగడ్డకు దీనికి కూడా సంబంధం ఉంది.
ఓకే. ఓకే.
అంటే ఈ ప్రభుత్వ పాలసీలే కారణం అంటారా ఈ మెట్రో నష్టాలకి? అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం అనుసరించిన విధానాల వల్లే?
లేదు, మేజర్గా ఏంటంటే ఒప్పంద ప్రకారం వాళ్ళు బిజినెస్ చేసుకోలేకపోవడం. రియల్ ఎస్టేట్ మోడల్లో మేము వెళ్తామన్నారు, రియల్ ఎస్టేట్ మోడల్లో వెళ్ళకపోవడం ప్రధానమైంది.
ఓకే. ఓకే.
రెండోది, KCR అనుసరించిన వైఖరి కొంత నష్టం చేసింది, కరోనా కొంత తోడైంది, వీళ్ళ మోడలే మిస్ అయింది.
ఓకే. ఓకే.
వీళ్ళు ఇప్పటికి కూడా ఏం మాట్లాడుతున్నారంటే, మేము రియల్ ఎస్టేట్ 2010లో అగ్రిమెంట్ నాటికి రియల్ ఎస్టేట్ మంచి భూమిలో ఉంది కాబట్టి సో అద్భుతమైన లాభాలు సాధించుకుంటాం అనుకున్నారు.
ఓకే.
ఎప్పుడైతే లాభాలు రావని తేలిపోయిందో, telangana అప్పుడు united Andhra Pradesh, so Andhra Pradesh divide అయ్యి రెండు రాష్ట్రాలు అయినప్పుడు ఇంకా లాభాలు తగ్గిపోతే ఆందోళన పట్టుకుంది.
అవును.
అప్పుడే వెళ్ళిపోతాం ఒక లెటర్ రాశారు. అంటే ప్రాఫిట్ ఉంటే ఉంటాం, ప్రాఫిట్ లేకపోతే ఉండం.
ఓకే.
అంటే ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది లాభాల ఆధారంగానే, వాళ్ళకి సర్వీస్ ఓరియంటేషన్ ఉండదు.
ఓకే.
అసలు ఇట్లాంటి మెట్రో లాంటి ప్రాజెక్టులు, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ముఖ్యమైన ప్రాజెక్టులు గవర్నమెంటే హ్యాండ్ టేకప్ చేయాలి. ఈ రకంగా దేశంలో ప్రైవేట్ రంగంలో ఉంది ఏకైక ప్రాజెక్ట్ ఇది.
ఓకే. అవును.
దేశంలో ఎవరు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వలేదు. సో మరి ఆ రకంగా ఇచ్చి ఇవి ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో పెట్టింది, ఫెయిల్ అయింది, ఇప్పుడు తేలిపోయింది.
అచ్చా! అవును.
కాబట్టి గవర్నమెంట్ నడపడం తప్పనిసరి పరిస్థితి. బట్ లెక్కలో ఇవన్నీ సక్రమంగా వేసుకోవాలి. L&T దోపిడీని కూడా లెక్కల్లో తీసుకొని తగిన పద్ధతిలో షేరింగ్ జరగాలి తప్ప వాళ్ళు చెప్పినట్టుగా అగ్రిమెంట్ కుదరాలి కాబట్టి ఎలా పడితే అలా ఎంత అంటే అంత పే చేసే పద్ధతి పోకుండా ఇవన్నీ లేబర్ సెస్ దగ్గర నుంచి కాగ్ చెప్పిన ఉల్లంఘనల దగ్గర నుంచి అన్ని లెక్కలు వేయాలి. KCR చేసిన తప్పిదాలు కూడా లెక్కలేసి ఎంత పే చేయాలి, ఎవరు ఎంత ఉన్నారు బాకీలు అనేది తేల్చుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే అవకాశం ఉందా? రికవరీ చేసే అవకాశం ఉందా L&T నుంచి?
రికవరీ కాదు, ఇప్పుడు ఇంకా లెక్కలన్నీ పూర్తి కాలేదు కదా. ఇప్పుడు 2100 కోట్లు పే చేస్తామని బ్రాడ్గా అంగీకారం అయింది.
అవును. అవును.
బ్రాడ్ అంగీకారం తప్ప ప్రతి లెక్కలు ఇప్పుడు వేయలేదు. మిగతా ప్రాసెస్ అంతా ఇప్పుడు చేస్తారు. ఆ ప్రాసెస్ లో ఏ మేరకు మన పబ్లిక్ బెనిఫిట్ అవుతుంది, ఏ మేరకు ప్రజలకి గవర్నమెంట్ కి నష్టం లేకుండా వ్యవహరిస్తారు, అగ్రిమెంట్ లో ఉన్న క్లాసులన్నీ కూడా చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఎంవిఎస్ రెడ్డి ఆ రోజు ఉన్నాడు, ఈ రోజు ఉన్నాడు, ఆయనకు అన్ని తెలుసు.
అవును.
L&Tని ఎలా కాపాడాలో ఇప్పటిదా కాపాడుతూ వచ్చాడు. L&Tకి హెచ్ఎంఆర్ఎల్కి సంబంధం లే, రెండు ఒకటే అనే వ్యవహారం చేశాడు.
ఓకే.
L&Tని విమర్శిస్తే ఎన్విఎస్ రెడ్డి విమర్శించినట్టు, హైదరాబాద్ మెట్రో రైల్ని విమర్శించినట్టుగా ఫీల్ అయ్యేవాడు.
ఓకే.
L&T ఒక ప్రైవేట్ కంపెనీ, హెచ్ఎంఆర్ఎల్ అనేది గవర్నమెంట్ సంస్థ.
అవును. ఇప్పుడు telangana ప్రభుత్వం సీరియస్ గా నడుపుతుంది అని భావించవచ్చా?
వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఇప్పుడు అన్ని గవర్నమెంట్ నడుపుతున్నాయి, డెఫినెట్లీ వీళ్ళు కూడా నడుపుతారని చెప్పి భావించవచ్చు, ఏం ఇబ్బంది లేదు.
ఓకే. అంటే ఎలాంటి సవాళ్లు వచ్చే అవకాశం ఉంది?
ఒకటి ఇప్పుడు ప్రయాణికులకు సౌకర్యాలు కల్పించాలి, కోచ్ల సంఖ్య పెంచాలి, ఆర్థికంగా దానికి ఆ సంస్థ ఇండిపెండెంట్ నడపడానికి కావాల్సిన ఆర్థికంగా ఇండిపెండెంట్ నడపడానికి అవసరమైన కేటాయింపులు చేయాలి.
ఓకే.
సో రెండో ఫేజ్ టేకప్ చేస్తున్నారు. రెండో ఫేజ్ కోసం నిధులు కావాలి.
Okay.
రెండో ఫేజ్ ఖచ్చితంగా టేకప్ చేయాలి, పూర్తి చేయాలి. ఇవన్నీ రేపు రాబోయే రోజు దానికి అవసరమైన ఆర్థిక అవసరాలు.
Okay.
రెండు ప్రత్యేకంగా సెంట్రల్ గవర్నమెంట్ కొర్రీలు పెట్టి అడ్డుకుంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ ని ఇప్పుడు జాయింట్ వెంచర్ లో తీసుకొచ్చారు.
Okay.
సో జాయింట్ Venture నడపాలి, అటు సెంట్రల్ గవర్నమెంట్ తో కోఆర్డినేషన్ జరగాలి.
Okay.
ఇవన్నీ ఎఫెక్టివ్ నడవాలి, వేగంగా పూర్తి కావాలి. సో ఆ రకంగా సెకండ్ ఫేజ్ పూర్తి అయితే తప్ప, లేకపోతే ఇది సెకండ్ ఫేజ్ పూర్తి అయితే కొంత ఇంకా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు కొద్ది దూరమే నడుస్తుంది. దీని సిటీ అంతా కవర్ అయితే ప్రయాణికుల సంఖ్య పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, ఇంకా బెటర్గా జరిగే అవకాశం ఉంటుంది. 100% సెకండ్ ఫేజ్ ఎక్స్పాన్షన్ అయితే ఇది ఇంకా ప్రాఫిట్ లేకపోయినా కనీసం లాస్ లేకుండా నడుపుకునే అవకాశం గ్యారంటీ ఉంది.
Okay, thank you Srinivas గారు. మెట్రోకు సంబంధించి చాలా విలువైన సమాచారం ఇచ్చినందుకు. సెకండ్ ఫేజ్ పూర్తి చేయడంలో ప్రభుత్వం విజయవంతం అవుతుందని మనం ఆశాభావం వ్యక్తం చేద్దాం.